ఆ నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. అభ్యర్థి ఎవరైనా అక్కడ ఎగిరేది పసుపు జెండానే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓ మాజీ మంత్రి రాజకీయాల్లోకి కొత్తగా వచ్చిన ఆ మహిళ మధ్య పోటీ కొనసాగింది. రాష్ట్రంలో ఫైర్ బ్రాండ్గా పేరున్న ఆ మాజీ మంత్రిని ఓడించి రాష్ట్రంలో తనదైన ముద్ర వేశారు ఆ మహిళ నేత. ఇక గెలిచిన దగ్గర నుండి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. ఒక్కసారి గెలిచామన్నది కాదు, అభివృద్ధిలో ముందున్నామా లేదా ముఖ్యమంటుంది. ఉదయం లేచిన దగ్గర నుండి నగర అధికారులను పరుగులు పెట్టిస్తున్నారు. స్కూటీ మీద నగరంలో ప్రతి వార్డు తిరుగుతూ అభివృద్ధిలో తన మార్కు చూపిస్తున్నారు. ఇంతకీ ఆ నియోజకవర్గం ఏది? అభివృద్ధిలో దూసుకెళ్తున్న ఆ లేడీ ఎమ్మెల్యే ఎవరు? Let's watch.
Guntur జిల్లా అంటే గుర్తుకొచ్చేది ఘాటైన మిర్చి. అక్కడ మిర్చి ఎంత ఘాటుగా ఉంటుందో రాజకీయాలు కూడా అంతే ఘాటుగా ఉంటాయి. మరి అలాంటి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో తొలిసారిగా డాక్టర్ గల్లా మాధవి టీడీపీ నుండి పోటీ చేసి విజయాన్ని సొంతం చేసుకున్నారు. పశ్చిమ నియోజకవర్గం అంటే టీడీపీకి కంచుకోట. అక్కడి నుండి ఎవరు పోటీ చేసినా భారీ విజయంతో గెలవాల్సిందే. అక్కడ ప్రజలు టీడీపీని అలా ఆదరిస్తారు. ఇక ఎన్నికల్లో గెలిచిన గల్లా మాధవి అభివృద్ధిలో తన మార్కు చూపిస్తూ ముందుకు సాగుతున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయింది. అధికారంలోకి వచ్చిన కొత్తలో గుంతలమయంగా ఉన్న గుంటూరు రోడ్లు ఇప్పుడు బాగయ్యాయి. గుంటూరు నగరం ఇప్పుడు కొత్త అందాలను సంతరించుకుంటోంది. కోట్ల రూపాయల నిధులతో ఎక్కడికక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు నడుం బిగించారు ఎమ్మెల్యే గల్లా మాధవి. అధికార పార్టీ నాయకులు, కార్పొరేటర్లు ఉన్న ప్రాంతం అన్న తేడా లేకుండా కార్పొరేషన్ అధికారుల్ని సైతం పరిగెత్తిస్తూ పనులు చేయిస్తున్నారు. టీడీపీ కంచుకోటైన గుంటూరు వెస్టులో ఇప్పటివరకు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వరుసగా టీడీపీ విజయం సాధిస్తూనే ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొత్తగా రాజకీయాలకు వచ్చిన గల్లా మాధవి కూటమి తరఫున పోటీ చేసి విజయం సాధించారు. విజయం సాధించింది మొదలు గుంటూరు వెస్టు అభివృద్ధిపై దృష్టి సారించారు గల్లా మాధవి. దానిలో భాగంగా తన మొదటి నెల జీతాన్ని నియోజకవర్గ ప్రజలకే కేటాయించి శభాష్ అనిపించుకున్నారు. వర్షం పడితే బురద గుంతల్లాగా తయారయ్యే ఏటి అగ్రహారం రోడ్డు పనుల నిర్మాణం కోసం అరవై ఐదు లక్షలు ఖర్చు చేశారు. ఆ రోడ్డును అద్దంలా తయారు చేసి గుంటూరు ప్రజల చేత ఔరా అనిపించుకున్నారు. నియోజకవర్గ స్థాయిలో ఎక్కడ పర్యటించినా ఇలాంటి రోడ్లే దర్శనమిస్తున్నాయి. అదేవిధంగా డ్రైన్ల కోసం కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించారు. నియోజకవర్గంలో ఒక్క డివిజన్కు రెండు కోట్ల మేర అభివృద్ధి పనులు జరిగాయి అంటే గుంటూరు వెస్ట్ నియోజకవర్గం ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో అర్థమైపోతోంది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పరిధిలో ఇరవై ఆరు డివిజన్లున్నాయి. ఇరవై ఆరు డివిజన్లలో సీసీ రోడ్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అంతేకాదు, నియోజకవర్గంలోని పేదలకు అండగా ఉంటున్నారు ఎమ్మెల్యే గల్లా మాధవి. పలు ఆసుపత్రుల్లో చికిత్స పొందిన పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా అరవై ఏడు లక్షల యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయల చెక్కులందించి వారి కుటుంబాలను ఆదుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి ప్రగతి బాటలు వేస్తున్నారు. ఇప్పటికే నియోజకవర్గంలో గల్లా మాధవి అభివృద్ధి మార్కు స్పష్టంగా కనిపిస్తోంది. నలభై మూడవ డివిజన్లో సాయిబాబా రోడ్డు, ద్వారకానగర్, కొమ్మినేని నగర్లలో మొత్తం కోటి డెబ్బై తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల రూపాయలతో సీసీ రోడ్లు, డ్రైన్లు, ఆర్సీసీ కల్వర్టుల నిర్మాణానికి ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని చోట్ల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో టీడీపీ కార్పొరేటర్లు గెలిచిన చోట్ల అభివృద్ధి పనులకు నిధులు కేటాయించకుండా కక్షపూరితంగా వ్యవహరించారు. అయితే గల్లా మాధవి గెలిచిన తర్వాత అన్ని చోట్ల అభివృద్ధి కనపడుతోంది. కక్షలు తమ లక్ష్యం కాదు, అభివృద్ధి తమ లక్ష్యమంటోంది గల్లా మాధవి. ఆమె ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి నేటి వరకు నియోజకవర్గంలో కోట్లాది రూపాయల పనులు జరిగాయి. గత ఐదేళ్లలో పూర్తవని ఏటీ అగ్రహారం మెయిన్ రోడ్, దర్గా పక్క రోడ్డు, కలెక్టరేట్ రోడ్డు, నల్లచెరువు ఎత్తు రోడ్డు, మార్కెట్ సిగ్నల్స్ రోడ్డు పనులు పూర్తయ్యాయి. అంతర్గత రోడ్లు, డ్రైన్లు ఇప్పటికే పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధిలో తన మార్కు చూపిస్తున్నారు గల్లా మాధవి. ఒక పక్క నగరంలో కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేస్తూ, మరోపక్క పార్టీలో కష్టపడిన నేతలకు తగిన ప్రాధాన్యతనిస్తున్నారు గల్లా మాధవి. ఇటు అభివృద్ధిలోనూ అటు పార్టీలోనూ శభాష్ అనిపించుకుంటున్నారు. రానున్న రోజుల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.